అందరికీ నమస్కారం. మేము ఈరోజు ఆటో యూనియన్ నుంచి రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ పిలు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో యూనియన్ గృహలక్ష్మి పథకం కింద ఆడవాళ్ళందరికీ ఉచితంగా బస్ సౌకర్యం కల్పించారు. చాలా సంతోషకరమైన విషయము. మాకు ముఖ్యంగా ఏంటంటే మా ఆటో డ్రైవర్లకు ఎటువంటి ఉపాధి లేకపోవడం వల్ల మేము చదువుకొని కూడా వేరే ఏది లేక గత్యంతరం లేక ఆటోలు నడిపించుకొని జీవనం సాగిస్తూ ఉన్నాము. మాకు పిల్లలు చదువులు ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది. అలాగే మా కుటుంబాలకు కిరాయిళ్ళు ఉన్నాయి. మాకు సొంత ఆటోలు లేవు, సొంత భవనాలు ఇల్లు లేవు. ప్రభుత్వం మా యందు దయతలిచి ఏదైనా సహకారం సహ అందించాలని మేము కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఉన్న మిత్రులందరూ, నా ఆటో డ్రైవర్లందరికీ ఎవరికి కూడా సొంత ఆటోలు లేవు, సొంత ఇల్లు లేవు. దయచేసి అందరినీ గమనించి ప్రభుత్వం ఏదైనా సహాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని, రస్తాలు ధర్నా రోకోలు చేస్తామని మేము ఈ విధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క డ్రైవరు అందరు కూడా పేద పేదవారే ఉన్నారు. వాళ్ళ కడుపు కాలి ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. ఇది వరకు ఉన్న ప్రభుత్వంలో ఎటువంటి కూడా మేము రోడ్డు ఎక్కలేదు ఇంతవరకు కూడా. ఈ తొలిసారి మేము మా బాధలు చెప్పుకోవడానికి మేము రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. ఈ విధంగా జరుగుతుందని మేము కలలో కూడా ఊహించుకోలేదు. మాకు చదువుకున్నా కూడా మాకు ఎటువంటి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. కావున మేము ఈరోజు ధర్నాకు దిగడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఒకటే, మాకు ప్రతి డ్రైవర్కి ఏదైనా సహకారం ఇవ్వాలి, లేదా వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ ఏదైనా డబుల్ బెడ్రూమ్ కానీ ఏదైనా విధంగా సహాయం అందించాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. జై హింద్, జై భారత్.